హాయ్ అండి, నమస్తే అండి. Nineties middle class Amma channel అండి. ఇగోండి, ఈరోజు జాకెట్ కాజా కుట్టే విధానం చూపిస్తున్నానండి. మీ అందరికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను నేను. జాకెట్ కాజా వైపు కుట్టినప్పుడు ముందుగా సూదికి నాలుగు పోగులు దారం అండి, అంటే రెండు పోగులు ఎక్కించి దాన్ని మధ్యకి మడతేసి ముడి వేసుకోవాలండి. అది నాలుగు పోగులు అవుతాయండి. తర్వాత జాకెట్ అండి, పట్టు జాకెట్ తీసుకొని కాజా వేస్తాం కదండి, ఆ కింద నుంచి పైకి దారం తీయాలండి. తీసి నాలుగు వరుసలు చొ నాలుగు వరుసలు అటు ఇటు గుచ్చాలండి. నాలుగు వరుసలు నాలుగు సార్లు తీయాలండి కుట్టు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నానండి. నాలుగు సార్లు తీయాలండి. తీసిన తర్వాత ఇగో ఈ విధంగా వేసుకోవాలండి. కింద నుంచి పైకి నాలుగు సార్లు తీసుకోవాలి. ఐదు సార్లు తీసుకోవచ్చండి, కానీ మరీ లావుగా అయిపోతుందండి కాజా. నాలుగు సార్లు అయితే సరి సరిగ్గా సరిపోతుందండి కాజా సైజు. ఇలా తీసుకున్న తర్వాత సూదిని వెనక్కి తిప్పి పట్టుకోవాలండి. సూదిని వెనక్కి తిప్పి పట్టుకొని ఆ కుట్టు కింద నుంచి తీయాలండి. తీసి ఇలా పట్టుకోవాలండి. బటన్ వేళ్ళ కింద కుడు ఆ దారాన్ని పెట్టి పట్టుకొని మధ్యలో నుంచి సూదిని తీయాలండి. ఆ దారం మధ్యలోంచి సూదిని తీయాలి. అది బటన్ వేలు కింద దారం పెట్టుకొని ఉంచుకోవాలండి. మనం కుట్టేటప్పుడు ఇలాగా సూదిని దారం మధ్యలో నుంచి తీయాలి. అంతే. అలా తీస్తూ ఉంటే నాటు పడతా ఉంటుందండి, లైన్గా అందంగా నాటు వస్తూ ఉంటుంది. అంతే అండి. అలా కుట్టుకుంటూ రావాలండి. నాలుగు పోగులు వేసుకోవాలండి దారం ముందు సూదికి. రెండు పోగులు గుచ్చుకొని దాన్ని మడతేసి కుట్టుకోవాలండి. మడతేసి నాటు వేయాలి. దాన్ని జాకెట్కి వేసినప్పుడు నాలుగు పో నాలుగు కుట్లు కింద నుంచి పైకి కింద నుంచి పైకి అలాగా నాలుగు సార్లు తిప్పుకోవాలండి. తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఏమైనా తప్పులుంటే.
తర్వాత సూదిని ఇలాగ వెనక్కి తీసుకోవాలండి. చివరికి వచ్చినప్పటికీ వెనక్కి తీసేసుకోవాలి. వెనక్కి తీసుకొని వెనక ఒక నాటు వేసుకోవాలండి వెనక పక్క. ఇదిగోండి కాజా ఈ మాదిరిగా వస్తుందండి. ఇప్పుడు వెనక్కి తిప్పి నాటు వేసుకోవాలండి. అంతే అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.